INTRODUCTION. చర్మం మన శరీరానికి అద్దం లాంటిది. మన లోపలి ఆరోగ్యం ఎంత బాగుంటే మన చర్మం అంత కాంతివంతంగా ఉంటుంది. కానీ నేటి కాలంలో పర్యావరణ కాలుష్యం, ఒత్తిడి, తినే ఆహారం, రక్తంలో ఉన్న విష పదార్థాలు ఇవన్నీ కలిపి చర్మం మీద దద్దుర్లు, రాషెస్ వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం Magnetic Therapy ఎలా చర్మ రాషెస్కి సహజ పరిష్కారం ఇస్తుంది మరియు అది శరీరంలో ఎలా పనిచేస్తుందో లోతుగా తెలుసుకుందాం. What are skin rash? చర్మ ర్యాష్ అంటే చర్మం ఎరుపుగా మారటం, మంట, దురద, పొక్కులు రావటం. ఇది ఒక Inflammatory Reaction. అంటే మన రక్తంలో ఉన్న టాక్సిన్స్ చర్మం వరకు చేరి సిరల ద్వారా బయటకు రావటానికి ప్రయత్నిస్తాయి. కానీ రక్త ప్రసరణ సరైన విధంగా లేకపోతే అవి చర్మం కిందే పేరుకుపోతాయి. దాంతో చర్మం ఇన్ఫ్లేమ్ అవుతుంది. ROOT CAUSES. చర్మ రాషెస్కి ప్రధాన కారణాలు ఇవి: రక్తంలో టాక్సిన్లు ఎక్కువగా ఉండటం, బ్లడ్ సర్క్యులేషన్ స్లోగా ఉండటం, immune system over reaction, hormonal అసమతుల్యత, స్ట్రెస్ మరియు నిద్రలేమి. ఈ అన్ని కారణాలు రక్త ప్రసరణ వ్యవస్థలోనే ప్రారంభమవుతాయి. Role of blood circulation. మన చర్మానికి ఆక్సిజన్, పోషకాలు అందించేది రక్తమే. కానీ రక్తంలో కణజాలం టాక్సిన్స్ ఎక్కువైతే లేదా సర్క్యులేషన్ మందగిస్తే ఆ చర్మ ప్రాంతం ఆక్సిజన్ కోల్పోతుంది. దాంతో చర్మం బలహీనమై దద్దుర్లు వస్తాయి. అక్కడే Magnetic Therapy పాత్ర మొదలవుతుంది. How magnetic therapy works? Magnetic therapy రక్త ప్రసరణను ఉత్తేజపరుస్తుంది. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రక్తంలో ఉన్న ఐరన్ కణాలపై ప్రభావం చూపుతుంది. దాంతో బ్లడ్ ఫ్లో రెండింతలు పెరుగుతుంది. రక్తంలో ఉన్న ఆక్సిజన్ స్థాయి కూడా పెరుగుతుంది. అది చర్మ కణాలకు ఆక్సిజన్, పోషకాలు అందించి టాక్సిన్లు బయటికి తీయడంలో సహాయపడుతుంది. దీని వలన చర్మం తిరిగి నార్మల్ కలర్కి వస్తుంది, దద్దుర్లు తగ్గిపోతాయి.